గుడ్ ఆఫ్టర్నూన్ ఎవరీ వన్, వెల్కమ్ టు అవర్ లైవ్ చాట్. Hi అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్, వెల్కమ్ టు అవర్ లైవ్ చాట్. Hi అండి, హాయ్ అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్, వెల్కమ్ టు అవర్ లైవ్ చాట్. ఎవరు కూడా హైడ్లో ఉండకండి. హాయ్ అండి రాచకొండ గారు, వీరబాబు గారు, హాయ్ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారండి? బ్రేక్ఫాస్ట్ అయిందా వీరబాబు గారు? ప్లీజ్ హైడ్లో ఉండకండి. 4 మెంబర్ చూస్తున్నారు, లైక్ ఇవ్వండి. తిన్నారండి? బ్రేక్ఫాస్ట్ అయిందా?
సంక్రాంతి శుభాకాంక్షలు మేడం. తినేసా. Thank you. Thank you. Thank you Veerababu గారు. Wish the same to you. Hi అండి. మహేష్ గారు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. సత్య గారు హాయ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఎవరు కూడా హైడ్లో ఉండకండి. హాయ్ అండి సత్య గారు. 5 మెంబర్ చూస్తున్నారు, వచ్చిన లైక్ ఇవ్వండి. 4 మెంబర్స్ 5 మెంబర్స్ చూస్తున్నారు, ఒక్క లైక్ కూడా యాడ్ అవ్వలేదు. మీరు లైక్ ఇస్తేనే తొందరగా రీచ్ అవుతుంది ఇంకొందరికి. మేడం ఎక్కడి నుంచి మేడం? మాది తెలంగాణ. వీరబాబు గారు మీరు జాయిన్ అవుతున్నారు కదా డైలీ కూడా, ఫస్ట్ టైం వచ్చారా? నా పేరు మమత. నా పేరు మమత, మా తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్. వీరబాబు గారు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు నచ్చితే ఛానల్ సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you. మీరు ఎక్కడి నుంచి వీరబాబు గారు? సత్య గారు తిన్నారండి? బ్రేక్ఫాస్ట్ అయిందా? ప్లీజ్ వచ్చిన లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, హైడ్లో ఉండకండి. 2 మెంబర్ చూస్తున్నారు, కామెంట్ పెట్టండి, హైడ్లో ఉండకండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. విజయవాడ, ఓకే ఓకే. మీరు వస్తున్నారు అనుకుంటాను, ఈరోజు వచ్చారా లైవ్కి? చూడండి మీకు ఛానల్ నచ్చితే, ఓకేనా? Thank you, thank you. తిన్నారండి? బ్రేక్ఫాస్ట్ అయిందా? ఏం తిన్నారు? హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ కూడా. 3 మెంబర్ చూస్తున్నారు, thank you. Hi స్వామి గారు, fourth like, thank you, thank you. Good morning. ఇంకా గుడ్ ఆఫ్టర్నూన్ అవ్వలేదు కదా, తొందరగా పెట్టాను <laughs> లైవ్ అయితే. Good morning, good morning. బాగున్నాను స్వామి గారు, మీరు ఎలా ఉన్నారు? తిన్నారా? బ్రేక్ఫాస్ట్ అయిందా? ప్లీజ్ వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి. స్వామి గారు ఏం తిన్నారు టుడే స్పెషల్? ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నాను? మీ పేరేంటి, ఊరేంటి? అయ్యిందండి, ఇద్దరు పిల్లలు కూడా, పాప బాబు.
బుచ్చన్న గారు. మాది తెలంగాణ స్టేట్ అండి. Mahabubnagar. Mummy hi. Hi hi అండి. తేజసాయి గారు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. Please join అయిన వాళ్ళు లైక్ ఇవ్వండి. ఇద్దరిద్దరు. బుచ్చన్న గారు ఇద్దరు పిల్లలు. Good morning, good morning. Hi Satya గారు, గుడ్ మార్నింగ్. తిన్నారా? బ్రేక్ఫాస్ట్ అయిందా? Thank you, thank you లైవ్కి వచ్చినందుకు, అందరికీ కూడా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. Please వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి. సత్య గారు తిన్నారా? నాని ఇక్కడ నుంచి లైవ్. మాది మహబూబ్ నగర్ అండి. మహబూబ్నగర్ నుంచి లైవ్ చేస్తున్నాను. Telangana state. Like, like, subscribe, comment, comment. Thank you, thank you. Thank you స్వామి గారు. సత్య గారు తిన్నారా? తేజసాయి గారు. డిస్టిక్లో ఎక్కడ, ఏ ఊరు మీది ఒకసారి చెప్పండి. మాది కూడా మహబూబ్నగర్ డిస్టిక్. అవునా? చెప్తాను చెప్తాను. కరెక్ట్ ఏది అడ్రస్ చెప్పకూడదు అంటారు అందుకని. ఓకేనా? టైం వచ్చినప్పుడు చెప్తాను. ప్లీజ్ ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు మీకు నచ్చితే సబ్ చేసుకోండి. Thank you so much అండి. తిన్నారండి? బ్రేక్ఫాస్ట్ అయిందా? హాయ్ అండి సిద్ధుల్ గారు. Good morning, good morning. తిన్నారండి? బ్రేక్ఫాస్ట్ అయిందా? Thank you so much. తిన్నాను తిన్నాను. చపాతీ, పాలకూర పప్పు, టమాటా కర్రీ. హాయ్ అండి. హాయ్ కిరణ్ కుమార్ గారు, hi, good morning. So cute madam. Thank you, thank you. Ellappa గారు thank you. Please వచ్చిన లైక్ ఇవ్వండి. 3 మెంబర్ చూస్తున్నారు. హైడ్లో ఉండకండి. బాగున్నాను కిరణ్ కుమార్ గారు, మీరు ఎలా ఉన్నారు? తిన్నారండి? బ్రేక్ఫాస్ట్ అయిందా? హాయ్ అండి కరుణాకర్ గారు, హాయ్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నీ పేరేంటి? నా పేరు మమత. కిరణ్ గారు, నా పేరు మమత. ప్లీజ్ ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు మీకు నచ్చితే సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much. Hi అక్క. Hi hi hi. Settlement bye గారు hi, good morning. Okay okay. Mamata నా పేరు.
అమ్మా! పెట్టారా లైవ్? సెవెంత్ లైక్ మేడం. తొందరగా పెట్టాను కాస్త. పిల్లలు బయటికెళ్లారు. అందుకని పెట్టాను. మళ్ళీ వస్తే మళ్ళా నిన్నలాగా డిస్టర్బ్ అయితదని చెప్పేసి. Super. Super. Thank you. Thank you Kiran గారు. Thank you. Kiran Kumar. ఆ! కిరణ్ కుమార్ అండ్ గుడ్ ఆఫ్టర్నూన్. 12 కావస్తుంది. డ్రెస్ చాలా బాగుంది. Thank you. Thank you. చూస్తున్నారు. ప్లీజ్ వచ్చిన లైక్ ఇవ్వండి. ఛానల్ కొత్తగా చూసిన మీకు నచ్చితే సబ్ చేసుకోండి. Thank you so much అండి. సత్య గారు తిన్నారా? బ్రేక్ఫాస్ట్ అయిందా? ఉన్నారా? హైడ్లో ఉండకండి. కామెంట్ పెడుతూ ఉండండి. హాయ్ సుబ్బారావు అన్న. 500 లైక్. 500 లైక్ అయింది అప్పుడే. సుబ్బారావు అన్న, thank you. Thank you అన్న. తిన్నారన్నా? బ్రేక్ఫాస్ట్ అయిందా? వకండ G Maharaj Vivekananda. Okay. Okay. Subbarao అన్న తిన్నారా? ఏం తిన్నారు? బ్రేక్ఫాస్ట్ అయిందా? ప్లీజ్ వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. లైక్. Thank you అన్న. Thank you. వివేకానందుడు పుట్టిన సంవత్సరం ఏది అంట? అమ్మో! నాకు గుర్తులేదు. సో నేను పిన్ చేస్తానులే. ఎవరండి ఉర్దూలో పెట్టారు? అసలే హిందీ అంతంత మాత్రం అంటే ఉర్దూ కూడా అలా పెట్టేశారు. హాయ్ అండి. శ్రీ మహావిష్ణు. శ్రీ మహావిష్ణు గారు. Good morning. Good morning. ఇప్పుడే వేడివేడిగా మైసూర్ బజ్జి తిన్నా. అమ్మో! ఇంత తొందరగా. మమతా లైవ్‌లోకి 200 మంది వస్తారు కదా! నీకు పేరు ఎలా గుర్తుంటుంది? డైలీ రామ్ కదా! గుర్తుంటుంది సుబ్బారావు అన్న. ఎందుకు గుర్తుండదు? ఎలా మర్చిపోతామన్నా? ఫస్ట్ నుండి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎలా మర్చిపోతాం? గుర్తుపెట్టుకుంటాను. చాలా రేర్ ఎవరినో ఒకరిని మర్చిపోతాం కానీ అందరూ గుర్తుంటారు నాకి. హాయ్ అండి రాజన్ గారు. ప్లీజ్ లైక్ ఇవ్వండి. 9 మెంబర్ చూస్తున్నారండి. వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ఏంటి నీకు గుర్తు నాకు అసలు అర్థం కావట్లేదు. శ్రీ మహావిష్ణు గారు, విష్ణు గారు, ప్లీజ్ లైక్ ఇవ్వండి. Thank you so much లైవ్కి వచ్చినందుకు. ఛానల్ చూడండి, మీకు నచ్చితే సబ్ చేసుకోండి. Thank you so much Mahavishnu గారు.
నిన్న ఉదయం తిన్న కూర నాకైతే గుర్తులేదు. <laughs> అవునా? మనది కూడా అదే టైప్‌లే గానీ అన్నీ అన్నీ మర్చిపోలేం కదా! కొన్ని మాత్రమే మర్చిపోతాం. అమ్మో! హిందీ, ఉర్దూ అన్ని భాషలు మన రాష్ట్రంలో ఎన్ని ఏమంటారు మన కంట్రీలో ఎన్ని ఏ తమిళ్ ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నావో అన్ని పెడతా నువ్వు. మనకొచ్చేది ఉన్న ఓన్లీ తెలుగే మాతృభాష. తెలంగాణ బిడ్డ, మహబూబ్‌నగర్ జిల్లా. తెలుగే మనకి. ప్లీజ్ వచ్చిన లైక్ ఇవ్వండి. 8 మెంబర్ చూస్తున్నారు. 12th like. Thank you కర్ణన్న. Thank you. తిన్నారా కర్ణన్న? టిఫిన్ చేశారా? ఏం తిన్నారు టుడే స్పెషల్? వచ్చిన లైక్ ఇవ్వండి. 8 మెంబర్ చూస్తున్నారు ఫాస్ట్‌గా. వివేకానంద పుట్టిన సంవత్సరం అంట. ఎవరికన్నా తెలిస్తే గెస్ చేయండి. వాయి గుడు మినంగా బాగున్నారా? బాగున్నాం. బాగున్నాం. ఇక్కడ బాగున్నారా? బాగున్నాను మహావిష్ణు బాగున్నాను. సెవెంత్ లైక్ మీరు చదవలేదు. చదివాను. చదివాను సత్య గారు. మీకు చదివేసి నేను టిఫిన్ చేశారని అడిగాను. మీరే వినలేదు. నేను మిమ్మల్ని అడిగాను 2, 3 టైమ్స్ అడిగాను నేను. సత్య గారు తిన్నారా? ఉన్నారా? అని చెప్పేసి. డాక్టర్ మమత ఎంబీబీఎస్ ఓసి పిఠాపురం. <laughs> ఓకే. ఓకే. సత్య గారు ఏం తిన్నారు అని అడిగాను. హాయ్ అండి. హాయ్. చిన్న ఎనిమల్స్. చిన్న గారు హాయ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్. 12 ఇంకా అవ్వలేదా? ఎప్పుడు చూసినా మనం 12 తర్వాతనే లైవ్ పెడుతుంటే కదా! గుడ్ ఆఫ్టర్నూన్‌తో స్టార్ట్ అయింది. ఈరోజు గుడ్ మార్నింగ్‌తో స్టార్ట్ అయింది. <laughs> 7 మెంబర్ చూస్తున్నారండి. ప్లీజ్ వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి. బాగున్నారా? బాగున్నాను. బాగున్నాను. చిన్నగారు మీరెలా ఉన్నారు? టిఫిన్ చేసారా? చూద్దాం. ఇంకా జాయిన్ అయిన తర్వాత చెప్తారేమో సత్య గారు. గుడ్ మార్నింగ్. బాగున్నారా? బాగున్నాను. బాగున్నాను. విష్ణు గారు, మహావిష్ణు గారు. శ్రీ మహావిష్ణు. ఎక్కడి నుండి లైవ్ చేస్తున్నారు? మహబూబ్ నగర్ విష్ణు గారు.
ఉర్దూలో పెట్టారు. కన్నడలో, హిందీలో పెట్టారా? హిందీ హిందీ కాదు, కన్నడంలో పెట్టారు. లేదా భోజనం చేశారా? చేశాను. చేశాను. టిఫిన్ చేశాను. సంక్రాంతి స్పెషల్ ఏంటి? ఇంకా టైం ఉంది కదా! Thanks అండి. ఇడ్లీ తిన్నా. నేను చపాతీ తిన్నాను. చపాతీ, టమాటా కర్రీ చేశాను. 10 మెంబర్ చూస్తున్నారు. హైడ్‌లో ఉండకండి. కుటుంబ సభ్యులకు, లైవ్ మిత్రులకు అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు అంటున్నారు శ్రీ మహావిష్ణువు గారు. Thank you. Thank you. అందరి తరపున కూడా thank you. Wish you the same to you. Bye. Thank you. Thank you చిన్న గారు. Thank you. Like ఇచ్చారా? మర్చిపోయారా? స్క్రీన్‌పై డబుల్ ట్యాప్ చేయండి వచ్చిన వాళ్ళు. ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు మీకు నచ్చితే సబ్ చేసుకోండి. ప్లీజ్ హైడ్‌లో ఉండకండి. లైక్ యాడ్ అవ్వట్లేదు. 13 లైక్ కన్నా అయిపోయింది. హాయ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. 9 మెంబర్ చూస్తున్నారు. ప్లీజ్ వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి. హైడ్‌లో ఉండకండి. వివేకానంద పుట్టిన సంవత్సరం అంటే ఎవరన్నా తెలిస్తే గెస్ చేయండి. కామెంట్ పెడుతుండండి. లైక్ ఇవ్వండి. బాయ్ బాయ్ వెళ్ళిపోతుంది. బాయ్. <laughs> ఓకే. ఓకే. సూపర్. హాయ్ అండి రవీంద్ర గారు. గుడ్ ఆఫ్టర్నూన్ రవీంద్ర గారు. తిన్నారండి? బ్రేక్ఫాస్ట్ అయిందా? ఏం తిన్నారు? టుడే స్పెషల్ 12th ఈరోజు. వామ్మో!
హాయ్ రామంజనేయులు గారు, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారండి? బ్రేక్ఫాస్ట్ అయిందా? Thank you. 7 member చూస్తున్నారు. ప్లీజ్ వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. ఇక్కడ క్వశ్చన్ పిన్ చేశాను, ఎవరికైనా గెస్ట్ చేయండి తెలిస్తే. వివేకానంద పుట్టిన సంవత్సరం అంట. సత్య గారు ఉన్నారా? ఉంటే కామెంట్ పెడుతుండండి. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. 7 మెంబర్ చూస్తున్నారు. ప్లీజ్ లైక్ ఇవ్వండి, హైడ్లో ఉండకండి, కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెడితేనే కదా తెలుస్తుంది. కాస్త మ్యూట్ పెడతాను, సాంగ్ వస్తుంది. Thank you Vishnu గారు, మహావిష్ణు గారు, thank you. అందుకే ఫస్ట్ వచ్చినప్పుడే లైక్ ఇవ్వాలని చెప్తాను. మేము అడిగేది ఫస్ట్ జాయిన్ అయినప్పుడే స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, నెక్స్ట్ కామెంట్ చేయండి. వెళ్ళే ముందు లైక్ ఇచ్చామనుకుంటారు, వెళ్ళిపోతారు, బాయ్ చెప్తారు. అందుకని ఓకేనా? Thank you, thank you. మళ్ళీ గుర్తుకొచ్చి వచ్చేసారు మొత్తానికి. హాయ్ అండి, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ కూడా. హాయ్ అండి శ్రీ సలీం గారు, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారండి? బ్రేక్ఫాస్ట్ అయిందా శ్రీ సలీం గారు? శ్రీశైలం గారు, గుడ్ ఆఫ్టర్నూన్. లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. 11 మెంబర్ చూస్తున్నారు. హాయ్ అండి లక్ష్మి గారు. Chandragoud, Karimnagar, Telangana. Okay okay Chandragoud గారు, గుడ్ ఆఫ్టర్నూన్. Thank you so much. Like ఇవ్వండి. శ్రీశైలం గారు లైక్ ఇవ్వలేదు, యాడ్ అవ్వలేదు ఇంకా. ఏం పేరు? లోకం.
కాదు. లక్ష్యం. లక్ష్యం గారు హాయ్ హాయ్ అండి. లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు మీకు నచ్చితే సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. హైడ్లో ఉండకండి, కామెంట్ పెడుతూ ఉండండి. Thank you, thank you. Pandu గారు లైక్ చేసిన. Okay okay, thank you, thank you, thank you Pandu గారు. తిన్నారండి? బ్రేక్ఫాస్ట్ అయిందా? Thank you so much. Please వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి. 7 మెంబర్ చూస్తున్నారు, హైడ్లో ఉండకండి. ఇక్కడ ఒక క్వశ్చన్ నేను పిన్ చేశాను. వివేకానంద పుట్టిన సంవత్సరము ఏది? ఎవరికైనా తెలిస్తే గెస్ చేయండి. హాయ్ హాయ్ అండి. ప్రశ్నలు వన్ బై వన్ పెట్టండి. ఇంకా ఫస్ట్ కూడా పిన్ చేసింది ఇంకా చెప్పలేదు సత్య గారు. చూద్దాం, ఇంకా ఫస్ట్ ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడిప్పుడు జాయిన్ అవుతున్నారు. హాయ్ అండి, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎవరు కూడా హైడ్లో ఉండకండి ప్లీజ్. వచ్చిన వాళ్ళు ఫస్ట్ లైక్ ఇవ్వండి, నెక్స్ట్ కామెంట్ చేయండి. మీకు ఛానల్ నచ్చితేనే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకండి. 6 మెంబర్ చూస్తున్నారు, కామెంట్ పెడుతూ ఉండండి. మీరు ఎలాగో కనబడరు స్క్రీన్ మీద, మాది మేమే చూసుకోవాలి ఇంకా. మీరు అందుకే కామెంట్ పెడుతుంటే మీరు ఎవరన్నది మాకు తెలుస్తుంది. కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది, వస్తూ వస్తూ.
ఏమమ్మా మరి మళ్ళీ తోరణాలు కడతావా? హాయ్ అండి. హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. సాంగ్ పాడు అన్నప్పుడు సాంగ్. ఇప్పుడు ఆటోమేటిక్గా సైలెంట్గా ఉన్నాం. కామెంట్ రావట్లేదు కానీ సాంగ్ పాడుకుంటున్నాం. హాయ్ అండి ధనంజయ్ గారు, beautiful professional girl. Thank you, thank you Dhananjay గారు. Like done. Thank you Dhananjay గారు, thank you. ఈ ఛానల్ కొత్తగా చూసిన సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, హైడ్లో ఉండకండి. తిన్నారండి? బ్రేక్ఫాస్ట్ అయిందా ధనంజయ్ గారు? ఇంకా లైక్ యాడ్ అవ్వలేదు. Thank you. 5 member చూస్తున్నారు. ఫాస్ట్గా 2 డేస్ పిండి వంటలు జరుగుతూ ఉంటాయి. నేనైతే ఇంకా చేయలేదు, చేయాలి. 7 మెంబర్ చూస్తున్నారు. హాయ్ అండి కోబాక్. హాయ్ అండి కోబాక్, కోబాక్ అని పెట్టారు. హాయ్ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. మీ పేరండి కోబాక్ గారు? టిఫిన్ చేశాను, మీరు తిన్నారా? తిన్నాను తిన్నాను. చపాతీ పాలకండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. హాయ్ అండి రామకృష్ణ గారు. రాము రాము గారు హాయ్. గుడ్ ఆఫ్టర్నూన్ రామ్ గారు. రమేష్, హాయ్ రమేష్, గుడ్ ఆఫ్టర్నూన్. మళ్ళీ అన్నీ బాగానే పెట్టావా? లిప్స్టిక్ సింబల్ ఎందుకు రమేష్ గారు?